Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాల మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవాలయ ఆలయ కార్యనిర్వహణాధికారి కానూరు సురేష్ బాబు నేతృత్వంలో ఈరోజు అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి హాజరైన ముఖ్య అతిథి నందిగామ ఆర్డీఓ కె బాలకృష్ణ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని మన అన్ని శాఖలు విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఏ శాఖ అలసత్వం వహించినా వారిపైన తప్పక చర్యలుంటాయని అన్నారు. మహాశివరాత్రికి భక్తులు ఈ సంవత్సరం సుమారు 10 నుండి 20% పెరుగుతారని, అందుకనుగుణంగా అన్ని శాఖలు ఆయా ఏర్పాట్లను ఎక్కువ శాతం చేయాలని కోరారు. ముఖ్యంగా కేసీపీ యాజమాన్యాన్ని మనందరం ప్రశంసించాల్సిందే. ఇంకా కొన్ని కొన్ని ఏర్పాట్ల వారి సహకారం కావాలని కోరారు. అందుకు ఆ సంస్థ తరపున ప్రతినిధి రాంప్రసాద్ వారు దానికి సంఘీభావం తెలిపారు. అనంతరం వివిధ ఘాట్లలో వివిధ పరిసర ప్రాంతాల్లో పరిశీలించి తీసుకోవలసినటువంటి తగు చర్యలు పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ వివిధ శాఖల వారు పరిశీలన చేశారు. రైట్, మరెన్నో ఇలాంటి వార్తల కోసం మా VVB 9 news ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలోని ఇలాంటి వార్తల కోసం సంప్రదించండి. Managing director V Venkatababu, 9603304288.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
MLA గారు ఇన్వాల్వ్ అయ్యి, కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యి, తర్వాత ఇంకే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు ఎక్సెప్ట్ పోలీస్ కాకుండా? మీరు బీ రెడీ. మీరు వాటరు, ఎక్విప్మెంట్, ఫోము అన్నీ ఎక్కువ వీలైనంత ఎక్కువ తయారు రెడీ చేసుకొని మీ స్టాఫ్ అంతా ఎక్కువ రెడీగా ఉండండి. మీ కూడా ఒకటి ఉంటుంది. ఓకే ఓకే. తర్వాత
మండల్ మెడికల్ ఆఫీసర్.
ఓకే.
4 చోట్ల సార్. లాస్ట్ టైం మనం కాంపౌండ్ లోపల లాస్ట్ మినిట్లో ప్లాన్ చేసాం కదా సార్. సో ఈసారి ముందుగానే షెడ్యూల్ అంతా వేసేస్తున్నాము.
ఓకే.
ఒకటి వచ్చేసి మా సబ్ సెంటర్లో, ఇంకొకటి ఇక్కడ కాంపౌండ్ లోపల, ఇంకొకటి మన కోట్లింగాల దగ్గర ఒకటి సార్, ఘాట్ దగ్గర కూడా ఒకటి ప్లాన్ చేసాం సార్.
ఓకే. ఓకే.
రివర్ ఘాట్ దగ్గర.
ఓకే అమ్మా, 4 ఓకే. ప్లస్ వాళ్ళు కేసీపీ వాళ్ళు ఎట్లా ఉంటారు?
108 అంబులెన్స్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాము. ఒకరు మనకి రెడీగా ఇక్కడ అందుబాటులో ఉండేటట్టు ఉన్నారు సబ్ సెంటర్ దగ్గర.
ఓకే. మామూలు జగ్గయ్యపేటలో 108 అంబులెన్స్ ఎన్ని ఉన్నాయి?
అండర్ సిహెచ్సి 2 ఉన్నాయి సార్.
ఇక్కడ బోధవాడ కింద?
ఇక్కడ లేదు సార్, ఓన్లీ అండర్
బోధవాడ, బూచివరం?
బోచవరం, బోచవరం.
బూచివరం, ఓకే.
బూచివరం ఒకటి, సిహెచ్సి జగ్గయ్యపేట ఒకటి సార్. టూ కదండి? టూ ఉన్నాయి సార్, అంతే.
అంటే టూనే ఉన్నాయి.
సో అందులో మనకు ఒకటి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది ఆ 3 డేస్.
ఓకే. మీ దగ్గర ఈ అంబులెన్స్ ఉందా? Okay, so sufficient enough. మీ దగ్గర రెండు, వాళ్ళ దగ్గర ఒకటి, దగ్గర ఒకటి, నాలుగు. ఇంకొకటి కావాలంటే ఇండియా రావచ్చు. ఎంతమంది సీటింగ్ అరేంజ్ చేస్తున్నారు? At a time 1000 members లేవచ్చు. No buffet, drinking water participate. ఇక్కడ మిగిలిన చోట్ల drinking water okay.
Temple EO గారు, జగ్గయ్యపేట మా ఎస్ఐ గారు, ఇతర అధికారులు అందరికీ నా నమస్కారాలు. లాస్ట్ ఇయర్ మనం ఇక్కడ ఈ బందోబస్తు చేసాం. అంటే ఇన్సైడ్ టెంపుల్ అయితే మనకి ఫ్రీగా భక్తులందరూ చాలా హ్యాపీ చేయగలిగాం. రోడ్డు ట్రాఫిక్ పాయింట్ మటుకు కొద్దిగా ఇబ్బంది అయింది. అనుకోకుండా 10:30 మార్నింగ్ తర్వాత వెహికల్ మూవ్మెంట్ బాగా ఎక్కువ వచ్చింది తెలంగాణ నుండి. మేము కూడా అది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈలో
ఈఓ సురేష్ గారికి, కేసీబీ యాజమాన్య అధికార ప్రతినిధి రాంప్రసాద్ గారికి, అదేవిధంగా
Not only in temple, మీరు ఎక్కడ అరేంజ్ చేస్తారు public address system? Sign boards వీలైనంత పెద్దగా దూరం నుంచి చూసి ఒక 50 మీటర్ల నుంచి చూసినా కనపడేట్టు కొంచెం పెద్ద సైన్ బోర్డ్స్ పెట్టండి. తర్వాత సీసీ కెమెరాస్.